idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ సౌమ్య. బేసిక్గా బ్యాంకింగ్ సెక్టర్ అనేసరికి మనకి చాలా డౌట్స్ ఉంటూ ఉంటాయి. చాలా మందికి కార్డ్స్, ఈ క్రెడిట్ కార్డ్స్ ఇవి తప్ప వచ్చే లోన్స్ కానీ, ఇన్సూరెన్స్లు కానీ, లేదా స్కీములు కానీ ఏవి క్లారిటీగా తెలియదు. మెయిన్లీ మనం ఫేస్ చేసేది ఒక ఫార్మర్గా, ఒక ఫార్మర్ సెక్టర్లో కానీ లేదా మిగతా సెక్టర్స్ ఏవైతే ఇంపార్టెంట్ ఉంటాయో అవన్నీ క్లియర్ ఇన్ఫర్మేషన్ చాలా మంది దగ్గర ఉండక ఉన్న స్కీమ్స్ని సరిగ్గా ఉపయోగించుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఒక క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో అసలు స్కీమ్స్ ఏమేమి ఉన్నాయి, అవి ప్రజలు ఎలా ఉపయోగించుకోవాలి, ఎలాంటి వాళ్ళకి ఎలిజిబుల్, ఈ డీటెయిల్స్ అన్ని మనకి ఇవ్వడానికి మనతో పాటు financial and economic advisor Prasad గారు ఉన్నారు. ఆయన అడిగి క్లియర్ ఇన్ఫో ఇప్పుడు తెలుసుకుందాం. హలో సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను.
సో బేసిక్గా మనం స్కీమ్స్ గురించి వింటూ ఉంటాం, అంటే ఈ స్కీమ్ వచ్చింది, ఆ స్కీమ్ వచ్చిందని అసలు ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నారు.
అవును.
ఎప్పుడో నైంటీస్ నుంచి మనం వింటున్నాం, కానీ ఎవరు కూడా దాన్ని కరెక్ట్గా యూజ్ చేయరు. ఎందుకంటే అవగాహన ఉండదు ఎవరు దేనికోసం ఏ స్కీమ్ వచ్చిందని.
హ్మ్.
సో అలా మనకి తెలియని స్కీమ్స్ ఏంటి అన్నవి మీరు చెప్తారు ఇప్పుడు?
ఆ! ఇప్పుడు ప్రెజెంట్ మన ఈ ఇప్పుడు ఈ వీడియో మోటివ్ ఏంటంటే, గవర్నమెంట్ నుంచి చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఆహ్, అది అగ్రికల్చర్ సెక్టర్ కానీ, ఎంప్లాయీస్‌కి కానీ, హౌస్ హోల్డ్ వుమెన్‌కి కానీ, ఆహ్, మైనర్ వుమెన్స్‌కి కానీ చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఈ స్కీమ్స్ అంటే చాలా వరకు వెలుగులోకి రాలేదు. ఎందుకంటే వాళ్ళ ఎడ్యుకేషన్ లెవెల్స్ కానీ, వాళ్ళు ఉన్న సిట్యుయేషన్స్, వాళ్ళు ఉన్న ఏరియా, వాళ్ళ చుట్టూ ఉన్న పరిస్థితులు బట్టి చాలా బయటపడలేదు. సో, ఇప్పుడు ఏంటంటే మనం ఈ స్కీమ్స్ కొన్ని ఏవైతే నేను సెలెక్ట్ చేశానో అవి కొంచెం బయటకు తీసుకొస్తే ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. తెలియని వాళ్ళు వీటిని అప్లై చేసుకొని లబ్ధి పొందుతారన్న ఉద్దేశంతో ఈ వీడియో కొంచెం చేయడం జరుగుతుందన్నమాట. సో, ఇప్పుడు వన్ బై వన్ స్కీమ్స్ చూసుకుంటూ వెళ్తే కిసాన్ క్రెడిట్ కార్డ్ అనేది ఒక స్కీమ్ ఉందండి, ఫస్ట్ స్కీమ్.
ఓకే,
సో, ఇదేంటంటే కిసాన్ అంటే మనకి ఫార్మర్. సో, ఇదేంటంటే ఫార్మర్కి ఇచ్చే ఒక క్రెడిట్ అనమాట.
ఫార్మర్, అవును.
So, it's like a loan. So, ఇదేంటంటే వాళ్ళ వాళ్ళ యొక్క ఈ అగ్రికల్చర్ యాక్టివిటీస్ చేసుకోవడానికి, ఈ ఫర్టిలైజర్స్ కొనుక్కోవడానికి, ఏదైనా లాస్ వస్తే బేర్ చేయడానికి మెయిన్ ఈ స్కీమ్ బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ క్రెడిట్ కార్డ్ అనేది మీకు పేరులోనే ఉంది కాబట్టి ఇది అప్పు, it's a loan.
Okay.
So, దీన్ని ఏంటంటే గవర్నమెంట్ will give ఒక క్రెడిట్ కార్డ్ ఒక రూపంలో ఒక లోన్ కింద ఇష్యూ చేస్తుంది.
ఓకే
ఈ కార్డ్ ఈ కార్డ్ ద్వారా ఏంటంటే వాళ్ళు వాళ్ళకి కావాల్సిన ఫర్టిలైజర్స్ కానీ వాళ్ళకి కావాల్సిన సామాన్లు ఏవైనా ఉన్నాయో వాటి నుంచి తీసుకోవచ్చు. సో దీని దీనికి బేసిక్ ఏంటంటే ఆ ఫార్మర్ అనే పర్సన్కి ఒక ల్యాండ్ ఉండాలి. సో ల్యాండ్ are కవులు తీసుకుని ఉండాలి, ఎలిజిబుల్ అవ్వాలి, ల్యాండ్ ఉండాలి, లీజ్కి ఆ documentation is important.
ఓకే ఎలిజిబుల్ అవ్వాలంటే పక్కా ల్యాండ్ ఉండాలి, లేదా లీజ్కి ల్యాండ్ తీసుకొని. Okay.
So దీనికి స్పెసిఫిక్గా తనఖా పెట్టుకోవడం అదే ఉండదు, ల్యాండే షూరిటీ. సో ఈ బేస్ మీద వాళ్ళకి ఏంటంటే త్రీ ల్యాక్స్ ఇంతకు ముందు వరకు అవైలబిలిటీ ఉండేది, ఇప్పుడు దాన్ని ఫైవ్ ల్యాక్స్ చేశారు, గవర్నమెంట్ ఫైవ్ ల్యాక్స్ చేసింది.
ఓకే.
సో దీనికి ఏంటంటే ఇన్ ఇంట్రెస్ట్ కూడా సబ్సిడీ ఇచ్చింది అనమాట. గవర్నమెంటే ఈ లోన్ తీసుకున్న వాళ్ళకి సబ్సిడీ ఇచ్చింది. ఇది కాకుండా ఏంటంటే ప్రాంప్ట్ రీపేమెంట్ చేసే వాళ్ళకి ఏంటంటే గవర్నమెంట్ అడిషనల్ బెనిఫిట్స్ ప్రొవైడ్ చేసింది. అంటే లోన్ ఇంక్రీజ్ చేయడం కానీ, టెన్యూర్ ఇంక్రీజ్ చేయడం కానీ, ఇంట్రెస్ట్ తగ్గించడం కానీ, ఈ ప్రాంప్ట్ రీపేమెంట్ చేసే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. ఇది కాకుండా ఏంటంటే ఎవరైతే ఈ ఈ కార్డ్ హోల్డ్ చేసుకుని స్మార్ట్ డెబిట్ కార్డ్స్ అని ఉంటాయి, RuPay cum smart debit cards for Kisan హోల్డర్స్కి.
Okay.
వీళ్ళకి ఏంటంటే
Okay. RuPay కూడా ఉంది ఇందులో.
so every card is associated with V Visa or RuPay or Mastercard.
okay.
వీళ్ళు గవర్నమెంట్ బ్యాంకింగ్కి ప్రొవైడ్ చేసేది.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
సో ఈ కార్డు వాళ్ళకి ఏంటంటే every year ten percent increment కూడా ఉంటుంది.
ఓకే.
కాకపోతే
అంటే ఇచ్చే దాంట్లో టెన్ పర్సెంట్ ఇంక్రిమెంటా?
మళ్ళీ ఆ లోన్ పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే సబ్జెక్ట్ టు యాన్యువల్ రివ్యూ ఉంటుంది. సో అంటే వాళ్ళు కరెక్ట్ టైం పేమెంట్ చేసి ఉండాలి, ఎక్కడ డిఫాల్ట్ అయి ఉండకూడదు, అండ్ అడిషనల్ డాక్యుమెంటేషన్ ఏదైతే ఉందో ఈ ల్యాండ్ ఇవన్నీ కూడా వాళ్ళ పేరు మీద ఉండి ఉండాలి. సో దీనికి కవరేజ్ కూడా ఉందండి. అంటే ఏంటంటే ఏదైనా ప్రాబ్లం వచ్చి నష్టం వస్తే పంట మీద దానికి కవరేజ్ కూడా ఉందన్నమాట. సో అంటే వాళ్ళు కట్టలేరు కదా, ఇది బేస్డ్ ఆన్ వాళ్ళ యాక్టివిటీ అంతా అగ్రికల్చర్ మీద ఉంది కాబట్టి వాళ్ళు కట్టలేరు కాబట్టి.
ఓకే. అవును. అవును.
సో దీని మ్యాక్సిమం ఏంటంటే అప్లికేషన్ ప్రాసెస్ అంతా ఆన్లైన్లోనే జరిగిపోతుంది. సో దీనికి ఒక వెబ్సైట్ కూడా ఉంది, Kisan credit card.
Credit card website ఉంది.
మీరు గూగుల్లో కొట్టే వచ్చేస్తుంది, కిసాన్ క్రెడిట్ కార్డ్ అని వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్.
సో బేసిక్ డాక్యుమెంట్స్ ఏంటంటే ఒక passport size photo, Aadhaar, application form, ration card and land documents ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫిజికల్గా అప్లోడ్ చేసి అప్లికేషన్ ఫిల్ చేసేస్తే వాళ్ళ ఎలిజిబిలిటీ ఏంటో తెలిసిపోతుంది.
ఓకే.
ఇనీషియల్గా చిన్న అమౌంట్ వచ్చినా గ్రాడ్యువల్లీ పెరుగుతూ ఉంటుంది.
పెరుగుతూ ఉంటుంది. యాస్ లైక్ ఒక లోన్ యాప్ లాగా.
లోన్ లోన్లో పెరిగినట్టు పెరుగుతుంది. దీనివల్ల ఏంటంటే కిసాన్ రైతులకి ఎప్పటికైతే ఏమైనా అవసరం వస్తే, లేదా సడన్ నష్టం వచ్చిందనుకోండి, ఎప్పుడైనా అవసరం అయితే ఈ కార్డు నుంచి వాళ్ళు అమౌంట్ యూజ్ చేసుకుని ఆ లాస్ని వాళ్ళు భర్తీ చేసుకుని మళ్ళీ పంట వచ్చిన తర్వాత వాళ్ళు పేమెంట్ చేసుకుంటూ ఉండొచ్చు.
హ్మ్. ఓకే.
దీనికి గవర్నమెంట్ నుంచి ఇంట్రెస్ట్ సబ్సిడీ కూడా ఉందన్నమాట. సో అట్లా అడ్వాంటేజ్ని వీళ్ళు యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
సో ఇదేంటంటే ఇంతకుముందు వన్ పాయింట్ సిక్స్ ల్యాక్స్ ఉండేది, కానీ ఇప్పుడు దాన్ని త్రీ ల్యాక్స్ పెంచేశారు.
ఓకే.
స్టార్టింగే
ఓకే. తర్వాత ఫైవ్‌కి చేసారా?
ఫైవ్ చేశారు, ఇప్పుడు ఫైవ్ నడుస్తుంది.
ఓకే.
సో దీని ప్రాసెస్ అంతా ఏంటంటే త్రీ టు ఫోర్ వర్కింగ్ డేస్లో ప్రాసెస్ అయిపోతుంది.
హ్మ్.
But eligibility subject to eligibility అనమాట.
process అయిపోతుంది. ఓకే.
సో
సో, బ్యాంక్స్‌కి అప్లై చేసేటప్పుడు కూడా అంటే ఏ ఏ బ్యాంక్స్‌లో వీటిని అప్లై చేయొచ్చు? All government goal okay.
all government banks ఇప్పుడు చెప్పేవన్నీ all government banks, all government banks website ఉంది అన్నిటికీ.
All government banks. ఓకే.
డాక్యుమెంట్స్ కూడా basic documents, photo, Aadhaar, basic application form.
ఆ! Okay.
Eligible అంటే వాళ్ళు క్యాష్ ద్వారా అప్లై చేసుకుంటే caste certificate and income certificate, ఇవే Basic documents, అన్ని basic documents.
ఇవే. okay. హ్మ్. హ్మ్.
So scheme to scheme అన్ని స్కీములు అప్లికబుల్ డాక్యుమెంట్స్ అనమాట ఇవి.
ఓకే.
అడిషనల్ ఏమైనా తగ్గచ్చు పెరగచ్చు అంతే, కానీ బేసిక్ డాక్యుమెంట్స్ ఇవి.
ఓకే.
సో దీనివల్ల ఏంటంటే కవరేజ్ ఉంది, ప్రాంప్ట్ ఇంట్రెస్ట్ తగ్గించే ఛాన్స్ ఉంది. యాజ్ ఆఫ్ now ఏంటంటే December thirty first two thousand twenty four వరకు టెన్ ల్యాక్ క్రోర్స్ రూపీస్ ఇవ్వడం జరిగింది ఇప్పటిదాకా.
ఇప్పటిదాకా. ఓకే.
దీనివల్ల ఏంటంటే seven point seven two crore farmers లబ్ధి పొ లాభం పొందారు దీనివల్ల.
లాభం పొందారు. ఓకే. హ్మ్.
సో ఇదేంటంటే ఈ ఇది మన ఇండియాలో చూసుకుంటే ఎయిటీ పర్సెంట్ ఆఫ్ పాపులేషన్ ఎక్కువ మంది ఫార్మర్స్ ఉన్నారు రూరల్ ఏరియాస్లో.
అవును.
సో వాళ్ళకి ఏడు కోట్ల మంది వాడుకోవడం చాలా తక్కువ మంది. సో ఇదేంటంటే ఇంకా వెలుగులోకి రాలేదు.
హ్మ్. అవును.
తెలియలేదు ఎవరికి. అవును.
తెలియలేదు. సో ఇది యూజ్ అయితే జనాలకి, అగ్రికల్చర్ చేసుకునే వాళ్ళకి చాలా బెనిఫిట్ అవుతుంది.
బేసిక్గా ఏవైనా స్కీమ్స్ ఉన్నా కూడా గవర్నమెంట్ తరపు నుంచి అది ఫార్మర్స్ వరకు వెళ్ళట్లేదు.
హ్మ్. వెళ్ళట్లేదు.
అంటే ఎవరైనా చెప్పట్లేదు, లేదా ఓన్లీ న్యూస్ చూసే వాళ్ళకు వీళ్ళకి ఐడియా ఉంటుంది ఏది వస్తుంది అన్నది.
హ్మ్. అవును.
సో వాళ్ళ వరకు వెళ్ళడానికి ఏంటి దారంటారు? ఇప్పుడు ఈ కిసాన్ క్రెడిట్ కార్డ్ అన్నది వాళ్ళ వరకు వెళ్ళాలి అంటే?
ఇక్కడ ఏంటంటే అండి, ఇప్పుడు మనకి ప్రతి రూరల్ ఏరియాస్‌లో ఎవరైతే ఫార్మర్స్ ఉన్నారో అక్కడ ఒక స్పెసిఫిక్ పీపుల్ కానీ ఒక స్పెసిఫిక్ ఆఫీస్ లాంటిది ఏదైనా ఉండి గవర్నమెంట్ నుంచి ఒక ఇనిషియేటివ్ తీసుకొని ఎనీ ఒక హెల్ప్ హెల్ప్ సెంటర్ లాగా, సో వాళ్ళకున్న స్కీమ్స్ వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పడము, చేంజెస్ చేయడము.
హ్మ్.
సో కానీ గవర్నమెంట్ ఒక ఇనిషియేటివ్ తీసుకుని మోటివేట్ చేసి ముందరకు వస్తే అట్లీస్ట్ చదువుకున్న వాలంటీర్స్ కానీ ఎవరైనా వచ్చి చెప్తూ ఉంటే they will have understanding.
హ్మ్. హ్మ్.
So ఏంటంటే వాళ్ళకి కమ్యూనికేషన్ గ్యాప్, వాళ్ళకి ఆ గ్యాప్ చెప్పాలి.
అవును. వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడానికి కూడా ఎవరు ఉండరు. అవును.
సో కార్డ్ అనగానే, క్రెడిట్ కార్డ్ అనగానే మళ్ళీ నాకు బ్యాంకు లోను వాళ్ళు అటు అనుకుంటారు. సో గవర్నమెంట్ నుంచి వచ్చింది అని వాళ్ళకి అర్థం కావాలన్నమాట. మెయిన్ థింగ్ అది.
ఇంక్లూడింగ్ మనం బ్యాంక్ వెళ్ళి అడిగినా కూడా వాళ్ళ భాషలో ఏదో హడావుడి హడావుడిగా చెప్పేసి నువ్వు అది తీసుకురా ఇది తీసుకురా అంటారు తప్ప క్లారిటీ ఉండదు.
హ్మ్. అవునవునవును. క్లారిటీ ఉంటుంది. ఏంటంటే బేసిక్‌గా ల్యాండ్ ఉంటే సరిపోతుంది.
హ్మ్.
అండ్ రన్నింగ్ అగ్రికల్చర్ ల్యాండ్ అయి ఉండాలి.
ఓకే.
సో ఏదో ఎంప్టీ ల్యాండ్ తీసుకొచ్చి కాదనమాట. సో
ఒకవేళ ఈ ఏజ్ నుంచి ఈ ఏజ్ వరకు అన్న లిమిటేషన్స్?
లే ఏజ్ లిమిట్ ఏం లేదండి. Age limit eighteen is minimum.
Age limit Okay.
ఆహ్, అక్కడి నుంచి సో ఆ!
ఎప్పటి వరకు అయినా సరే రైతుగా ఉన్నంత వరకు చేసుకోవచ్చు.
ఆ! రైతు బంధు చేసుకోవచ్చు.
అచ్చా!
ఓన్లీ కాన్ కండిషన్ వచ్చి ల్యాండ్ డాక్యుమెంట్ వాళ్ళ పేరు మీద ఉండాలి.
ఓ
అండ్ అగ్రికల్చర్ అవుతూ ఉండాలన్నమాట. సో ఇది main Kisan credit card.
Kisan credit card. Okay sir.
So basic documents నేను చెప్పినట్టు ఇవి సరిపోతుంది. నెక్స్ట్ కార్డ్ వచ్చేసి soil health card. So soil health అని పేరులోనే ఉంది. సో ఏంటంటే ఒక ఫార్మర్ పొలం దున్నుతున్నాడంటే అతనికి అత ఆ మట్టి తీసుకుని వెళ్ళి టెస్ట్ చేయించుకుని ఆ మట్టిలో ఎటువంటి కాంబినేషన్ ఆఫ్ ఫర్టిలైజర్స్ వాడితే పంట నష్టపోడు, లేదా ఎట్ పంట ఎలా పెరుగుతుంది అని టెస్ట్ చేసి వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు.
ఓకే.
సో అది సాయిల్ హెల్త్ కార్డ్.
అలా టెస్ట్ చేయడానికి కూడా ఒక కార్డు ఉందా?
కార్డ్ ఉంది.
ఓకే.
సో చేసి కాదు కాదు.
అంటే ఇదేమి డబ్బులు ఇచ్చేది తీసుకునేది కాదు, ఓన్లీ ఆ సాయిల్ యొక్క హెల్త్ కండిషన్ చూడడం.
బేసిక్ కండిషన్ చూసుకోవడానికి.
అంటే మనకి ఎట్లయితే బాడీ చెకప్కి ఇస్తారో అట్లా సాయిల్ హెల్త్.
హ్మ్. చేస్తాము. ఆ! ఆ సాయిల్‌లో ఏ ఏ మొక్కలేస్తే బావుంటుంది?
Okay.
ఏ పంట బావుంటుంది? ఎటువంటి కాంబినేషన్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ వాడాలి? సో, ఈ Basic information అంతా ఆ రిపోర్ట్‌లో వచ్చేస్తుంది.
Okay.
సో, ఈ Soil health కార్డ్ కూడా same open to all farmers.
Okay.
వీళ్ళకొచ్చి ఆహ్, సో, ఆహ్, ఇష్యూ ఏజ్ ఇష్యూ ఏం లేదు దీనికి.
ఓకే.
ఎవరైనా తీసుకోవచ్చు.
హ్మ్.
ఒక కార్డ్ తీసుకున్నారంటే once in every three years దాన్ని రెన్యువల్ చేసుకుంటూ ఉండాలి.
రెన్యూ రెన్యువల్ అంటే ఏమన్నా పే చేయాల్సి ఉంటుందా?
ఆ! లేదండి. రీ అప్లికేషన్ మళ్ళీ.
హ్మ్.
కొత్త అప్లికేషన్.
అంతే.
సేమ్ కార్డ్.
ఇది ఇది ఆహ్, అంటే ఆహ్, బ్యాంక్ నుంచి ఫ్రీగా వస్తుందా ఇది?
ఇదంతా గవర్నమెంట్ నుంచేనండి.
అచ్చా!
సో, గ ఆ!
ఫ్రీగానే.
గవర్నమెంట్ నుంచి.
ఓకే.
గవర్నమెంట్ కార్డ్ ఇది. ఇప్పుడు మనకి health card, Aadhaar card.
So, ఈ కార్డ్ తీసుకెళ్ళి ఎవరికి చూపించాలి? ఆ టెస్ట్ అంతా జరగాలి అంటే గవర్నమెంట్ సచివ ఓకే.
గ సచివాలయం. ఆ! ప్రతి సచివాలయంలోనూ ఉంది. అండ్ రూరల్ ఏరియాస్‌లో అయితే అగ్రికల్చరల్ ఆఫీసులు ఉంటాయి ఆఫీసర్స్. ఇప్పుడు మన సాయిల్ టెస్ట్ మనకి ఆహ్, పంట ఎలా నడుస్తుందని అగ్రికల్చరల్ ఆఫీసర్స్ వస్తూ ఉంటారు అక్కడ.
ఆ! ఓకే.
అంటే ఇవేంటంటే ఆఫీసులు చాలా తక్కువ ఉంటాయి. బట్ ఏంటంటే కొంచెం దూరమైన ట్రావెల్ చేసి చూపించుకొని తెచ్చుకోవచ్చు.
ఓకే.
సో హ్మ్.
ఎలాగా జీరో కాస్ట్ కాబట్టి వెళ్ళి చూపించుకొని తెచ్చుకోవాలి.
జీరో కాస్ట్ కాబట్టి చూపి చూపించుకొని తెచ్చుకోవచ్చు.
సో, దాన్ని బట్టి ఆ భూమికి ఏం అవసరం, ఎలా సారం అన్నది వస్తదన్నది దాన్ని బట్టి తెలుస్తుంది.
హ్మ్. వస్తుంది అని తెలుస్తుంది. ఇదేంటంటే ఇంకోటి ఆహ్, ఇండియన్ సిటిజన్‌షిప్ అయి ఉండాలి. ఈ ఇవన్నిటికి. అంటే బయట నుంచి వచ్చి ఇక్కడ ఫార్మర్స్ చేస్తున్న వాళ్ళు అయి ఉండకూడదు.
ఓకే. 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 ఆ!
సో సో బేసిక్‌గా Aadhaar card is primary for them.
primary. అవును. హ్మ్.
సో దీనికి ఏంటంటే ఆహ్, ఆ స్కీమ్ ఎక్కడైతే అప్లికబుల్ ఉందో ఆ స్కీమ్ ఉన్న ఏరియాలోనే ఈ ల్యాండ్ సిచ్యువేట్ అయి ఉండాలి.
హ్మ్.
సో నియర్ బై. సో ఆ జ్యూరిస్డిక్షన్ ఒకటి మెయిన్ కండిషన్ ఇక్కడ.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సాయిల్ కండిషన్కి ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న soil samples, next nutrient status అన్నీ తెలుసుకోవడానికి, ఎటువంటి ఫర్టిలైజర్స్ యూస్ చేయాలో తెలుసుకోవడానికి వీళ్ళు ఏం చేయాలంటే శాంపిల్ తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి ఒక Three to four days అబ్జర్వేషన్లో పెట్టి వాళ్ళు సంథింగ్ ఏదో టెస్ట్ చేస్తారు.
Okay.
ఆ టెస్ట్ నుంచి వచ్చిన రిపోర్ట్ బట్టి will get the update. దీనికి మొబైల్ యాప్ కూడా ఉంది యాక్చువల్గా, గవర్నమెంట్ నుంచి వచ్చిన మొబైల్ యాప్ కూడా ఉంది.
Okay. Okay.
But that app is still under upgrading process. So అట్లాగే పోర్టల్ కూడా ఉంది, వెబ్సైట్ కూడా ఉంది.
Okay. Okay.
So easy access, మా వెబ్సైట్లోకి వెళ్ళి మనం అప్లై చేసుకుని చూసుకోవచ్చు ఆ రిపోర్ట్ని కూడా.
ఓకే. సో, దాన్ని బట్టి దానికి కావాల్సిన ఇంగ్రీడియెంట్స్ ఏం వాడాలన్నది కూడా వాళ్ళు సజెస్ట్ చేస్తారా?
చేస్తారు. వాళ్ళు ఏం చెప్తారంటే ఎవ్రీ టూ ఇయర్స్కి వచ్చి సాయిల్ టెస్ట్ చేయించుకుంటూ ఉండమంటారు. ఎందుకంటే మనం పంట తీసివేస్తూ ఉండడం వల్ల సాయిల్ టెస్ట్ అనేది సన్ దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ తగ్గుతూ ఉంటే పెరుగుతూ ఉంటాయి కాబట్టి ఒకసారి వేసిన పంట ఇంకోసారి వేయకుండా ఉండడానికి న్యూట్రియంట్స్ చెకప్ కోసం once in every two years వెళ్ళి మనం టెస్ట్ చేయించుకుంటూ ఉండాలి.
చేయించుకుంటూ ఉండాలి. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇది ఒక కేటగిరీ ఆఫ్ లోను.